హాయ్, అందరికీ నమస్కారం. ఎవరికీ ఉపయోగం పడని గడ్డిపోచలను తిని అమృతం లాంటి పాలు ఇచ్చేటటువంటి గోమాత విశిష్టత గురించి ఈ వీడియోలో చూద్దాం. ఇతర ఏ జంతువుని పిలవని విధంగా గోవును గోమాత అంటారు. అంటే గోవు అమ్మతో సమానము అని అర్థము. గోవును పూజిస్తే సకల దేవతలను పూజించినట్లని, అందుకే గోవును కామధేనువు అంటుంది శాస్త్రం. ఆవు ఎవ్వరికీ ఉపయోగపడని గడ్డి తిని అమృతం లాంటి పాలను, తద్వారా పెరుగు, నెయ్యిని ఇచ్చి మనకి బలాన్ని, ఆరోగ్యాన్ని చేకూరుస్తుంది. అలాగే ఆవు పేడ, ఇది మలం కాదు. ఇది యజ్ఞ యాగాదులు చేసేటప్పుడు అక్కడ ఆవు పేడతో అలికితేనే దేవతల ఆహ్వానం జరుగుతుందని శాస్త్రం చెబుతుంది. అలాగే ఆవు పేడతో విద్యుత్తు, ఇంధనము, ఔషధాలను తయారు చేస్తున్నారు. గోవు ఇతర ఏ జీవులకి కూడా హాని తలపెట్టదు. ఈ విధంగా గోవు మన ఆధ్యాత్మికతతో పాటు మన జీవన వృద్ధికి తోడ్పడుతుంది. ఆవులంటే మీకు ఇష్టమైతే మన వీడియో లైక్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.